నమస్తే. Neramu - Siksha ఏడవ భాగానికి స్వాగతం. రచన GannavarapuNarasimhamurthy గారు, చదువుతున్నది Radhika. ఇక కథలో పెడితే, వెంటనే శంకర్ దాదా నేలకూలిపోయాడు. రామదాసు తన పిస్టల్ దాచేసి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి తన కట్టుకథని చెప్పాడు. ఎవరో అగంతకుడు వచ్చి పిస్టల్తో శంకర్ని కాల్చి పారిపోయాడని పోలీసులకు ఒక అందమైన అవాస్తవమైన కథని చెప్పి ఈ కేసు నుండి తప్పించుకోవాలని చూశాడు. కానీ పోలీసులు పూర్తి విచారణ చేసి అదంతా అబద్ధమని, ఆ అగంతకుడు అనేవాడు రాలేదని, రామదాసే తన పిస్టల్తో శంకర్ని కాల్చి చంపి అటువంటి కట్టుకథని అల్లాడని తేల్చి రామదాసుని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ముద్దాయికి గౌరవ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో సంఘటనా స్థలంలో ఉన్నది హంతకుడు శంకర్, ముద్దాయి రామదాసు. ముద్దాయి భార్య, కూతురు హత్య జరిగిన సమయంలో ఆ గదిలో లేరు. వాళ్ళు వేరే గదిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కూడా ఈ హత్య ఎవరు చేశారో తెలియదు. ఆ గదిలో ఉన్న ఇద్దరు వ్యక్తులలో ఒక వ్యక్తి చనిపోయాడు, ఇంకొకరు ఉన్నారు. మరి ఆ రెండవ వ్యక్తి కాక ఇంకా ఎవరు హత్య చేస్తారు your honour? ఇది ప్రీప్లాన్డ్ కోల్డ్ బ్లడెడ్ మర్డర్. డబ్బు ఎగవేయాలనే దుర్బుద్ధితో ముద్దాయి రామదాసు చేసిన అత్యంత పాశవికమైన హత్య ఇది. ఇది సాదాసీదా కేసు కాదు, హత్యా నేరం. కానీ కేసులో ఏ విధమైన మలుపులు కానీ ట్విస్టులు కానీ లేవు. దీనికి సాక్షులు లేరు, అవసరం లేదు కూడా. కాబట్టి కోర్టు వారు ఈ కేసులోని వాస్తవాలను పరిశీలించి ముద్దాయి రామదాసుని దోషిగా పరిగణించి సరైన శిక్ష ఐపీసీ త్రీ ట్వంటీ ప్రకారం వెయ్యవలసినదిగా కోరుతున్నాను అని తన వాదనలను ముగించి కూర్చున్నాడు. ఏకధాటిగా పది నిమిషాల పాటు అనర్గళంగా వాదనలు వినిపించిన రాఘవరావుని చాలామంది చప్పట్లతో అభినందించారు. కానీ మ్యాజిస్ట్రేట్ గారు సైలెన్స్ అనడంతో కోర్టు హాల్ అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. అప్పుడు మెజిస్ట్రేట్ గారు భరద్వాజ వైపు తిరిగి, మిస్టర్ భరద్వాజ, మీరు ఈ కేసులో డిఫెన్స్ లాయర్ కదా, మీ వాదనలు ఏమిటో వినిపించండి అన్నాడు. వెంటనే భరద్వాజ లేచి నిలబడి తన వాదనలు మొదలెట్టాడు. Your honour, ఈ కేసులో నా లెర్న్డ్ ఫ్రెండ్ రాఘవరావు గారు చాలా తెలివిగా తన వాదనలు వినిపించినందుకు ఆయనను అభినందిస్తున్నాను. ఎందుకంటే అతడు కేసులో అసలు విషయాలను కప్పిపుచ్చి లేనివి ఉన్నట్లు, జరగనివి జరిగినట్లు చెప్పి మసిపూసి మారేడు కాయను చేసినట్లు నమ్మింపజూశారు. అసలు జరిగిందేమిటి, తను చెప్పిందేమిటి, ఒకదానికొకటి పొంతన లేదు. అందుకే చాలా తెలివిగా తన వాదనలు వినిపించాడని అన్నాను. ఇక అసలు కేసు విషయానికి వస్తే పోలీసుల అత్యుత్సాహం ఇందులో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది.
అసలు ఏం జరిగిందంటే, రామదాసు పాలిటెక్నిక్ చదివి ఒక మంచి కంపెనీలో గౌరవప్రదమైన ఉద్యోగం చేస్తున్న పౌరుడు. అతడు చాలా క్రమశిక్షణ గల వ్యక్తి. అతడు వివాదరహితుడు. అతడు నాలుగు సంవత్సరాల ప్రస్థానంలో అతని మీద ఎటువంటి నేరారోపణలు కానీ నిందలు కానీ లేవు. అతడు పోలీస్ స్టేషన్కు మొన్నటి వరకు వెళ్ళి ఎరగడు. అతడు తన భార్య కూతురుతో సాఫీగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అతడి భార్యకి ఒంట్లో బాగోలేకపోవటం వల్ల అతడు తప్పనిసరి పరిస్థితుల్లో హతుడు శంకర్ దాదా దగ్గర పది లక్షల రూపాయల అప్పుగా తీసుకున్నాడు. ఇది వాస్తవం. అప్పు తీసుకోవడం తప్పేమీ కాదు. అతడు రాసిన పురోణి పత్రం ప్రకారం అతడు వడ్డీ ప్రతి నెలా కడుతుండేవాడు. కానీ ఆరు నెలల నుండి ఆ వడ్డీని కొన్ని ఆర్థికపరమైన కారణాల వల్ల చెల్లించలేకపోయాడు. అందువల్ల శంకర్ దాదాని కొంత సమయం అడిగాడు. కానీ శంకర్ దాదా గడువు ఇవ్వక నా క్లయింట్ మీద ఒత్తిడి చేయటం మొదలెట్టాడు. చివరకు బెదిరింపులకు కూడా దిగాడు. ప్రతిరోజు వచ్చి డబ్బులు ఇవ్వకపోతే అతడి కూతుర్ని కిడ్నాప్ చేస్తానని, లేకపోతే ఇంటిని అమ్మేస్తానని బెదిరింపులకు దిగాడు. ఒకసారైతే డిగ్రీ చదువుతున్న అతడి కూతుర్ని అసభ్య పదజాలంతో దూషించాడు కూడా అని భరద్వాజ చెబుతుంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాఘవరావు లేచి నిలబడి అబ్జెక్షన్ your honour అన్నాడు. పీపీ గారు, ఏమిటి మీ అబ్జెక్షన్ అని అడిగాడు జడ్జి గారు. చనిపోయిన వ్యక్తి దుర్భాషలాడేవాడని చెబుతున్నారు. వాటికి రుజువులు ఏమైనా ఉన్నాయా? కేసులో సానుభూతి కొరకు అటువంటివి చెప్పటాన్ని నేను అభ్యంతర పెడుతున్నాను అన్నాడు P P. Objection overruled. Defence వారు తమ వాదనలు కొనసాగించవచ్చు అన్నారు జడ్జ్. వెంటనే భరద్వాజ నిలబడి, your honour, నా క్లయింట్ రామదాసు గౌరవప్రదమైన వ్యక్తి. అయితే తద్విరుద్ధంగా హతుడు శంకర్ దాదా ఓ పెద్ద రౌడీ, ఎన్నో హత్యా నేరాల్లో నిందితుడు. అతడి మీద కోర్టులో ఎన్నో కేసులున్నాయి. అన్నిటికీ బెయిల్ తెచ్చుకుని బయట తిరుగుతున్న వ్యక్తి. పైగా అతడి మీద రెండు పోలీస్ స్టేషన్లలో రౌడీ షీట్స్ నమోదు చేయబడింది. అతడికి చట్టం అంటే గౌరవం లేదు, సమాజం పట్ల కనికరం లేదు. అతడు విచ్చలవిడిగా సంచరించే ఓ రౌడీ. నేరం అతడి వృత్తి, బెదిరించి డబ్బులు గుంజుకోవటం అతడి ప్రవృత్తి అని చెప్తుంటే జడ్జిగారు కల్పించుకుని, మిస్టర్ భరద్వాజ, అతడి గురించి కాక కేసు గురించి చెప్పండి అన్నాడు. ఓకే your honour, ఎప్పుడైతే శంకర్ నా క్లయింట్ని బెదిరించాడో చట్టం మీద గౌరవం ఉన్న నా క్లయింట్ రామదాసు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. కానీ దురదృష్టవశాత్తు పోలీసులు సరైన చర్య శంకర్ మీద తీసుకోలేదు. ఆ ఫిర్యాదు విషయం తెలిసిన శంకర్ నా క్లయింట్ ఇంటికి వెళ్ళి అతన్ని బెదిరించాడు. డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని, కూతుర్ని ఎత్తుకెడతానని బెదిరించాడు. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు శంకర్ మీద సరైన చర్య కానీ తీసుకుని ఉండి ఉంటే శంకర్ రామదాస్ ఇంటికి వచ్చి ఉండేవాడు కాదు. కానీ అలా జరగదు కాబట్టి ఇందులో పోలీసుల వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది.
సోమవారం నాడు సాయంత్రం శంకర్ వచ్చి నా క్లయింట్ రామదాసుని బెదిరిస్తున్న సమయంలో అతడి శత్రువు ముసుగేసుకుని వచ్చి పిస్టల్తో మూడుసార్లు కాల్చి పారిపోయాడు. శంకర్ వంటి నేరస్తులకు ఎంతోమంది శత్రువులు ఉండటం సహజం. వాళ్ళలో ఎవరైనా అతన్ని చంపే అవకాశం ఉంది అని భరద్వాజ చెబుతుంటే మళ్ళీ పీపీ రాఘవరావు లేచి ఒబ్జెక్షన్ అన్నాడు. చెప్పండి, ఏమిటి మీ అబ్జెక్షన్ అన్నారు జడ్జి గారు. అక్కడికి ఏ అగంతకుడు రాలేదు. ఇది డిఫెన్స్ వారు కల్పించిన కట్టుకథ. ముద్దాయి రామదాసే శంకర్ని పిస్టల్తో కాల్చి చంపాడు. ఆ విషయాన్ని డిఫెన్స్ వారు దాచిపెట్టి చాలా తెలివిగా ఎవరో అగంతకుడు వచ్చి కాల్చాడని చెప్పటం కేసుని తప్పుదోవ పట్టించటమే. కోర్టు వారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోమని కోరుతున్నాను అన్నాడు రాఘవరావు. Objection over ruled. మీ వాదనలు కొనసాగించండి అని భరద్వాజతో చెప్పారు జడ్జి గారు. భరద్వాజ లేచి మళ్ళీ చెప్పటం మొదలెట్టాడు. ఎప్పుడైతే ఓ అగంతకుడు వచ్చి శంకర్ని కాల్చి చంపాడో వెంటనే రామదాసు పోలీసులకు ఆ విషయాన్ని ఫోన్ ద్వారా తెలియపరిచాడు. కానీ పోలీసులు వచ్చి సరైన పరిశోధన చేయకుండా నా క్లయింట్ని ఏ ఆధారాలు లేకపోయినా అతడే హత్య చేశాడని అరెస్ట్ చేసి ముద్దాయిగా కేసులో చేర్చారు అని చెప్తుంటే మళ్ళీ రాఘవరావు లేచి ఒబ్జెక్షన్ your honour అన్నాడు. పీపీ గారు, అతన్ని తన వాదనలు వినిపించనివ్వండి, ఆ తర్వాత మీ అభ్యంతరాలను చెబుదురు కానీ అన్నారు జడ్జి గారు. వెంటనే భరద్వాజ తన వాదన కొనసాగిస్తూ, thanks your honour, ఈ కేసులో పోలీసులు వేసిన ఛార్జిషీటులో ఎంతో డొల్లతనం ఉంది, ఎన్నో లోపాలున్నాయి. అసలు ఇప్పటి వరకు పోలీసులు ఆ హత్యకు ఉపయోగించిన పిస్టల్ని రికవర్ చేయలేదు. అది వాళ్ళకి ఇంతవరకు దొరకలేదు. హత్య జరిగిన గదిలో రామదాసు, హతుడు శంకర్ తప్ప మూడో వ్యక్తి ఎవ్వరూ లేరు. అటువంటప్పుడు శంకర్ని రామదాసే చంపాడని ఎలా నిర్ధారిస్తారు? అతడి చేతిలో పిస్టల్ లేదు. అక్కడ పిస్టల్ కూడా పోలీసులకు దొరకలేదు. హత్య జరిగిన తర్వాత ముద్దాయి రామదాసు ఆ గది నుండి బయటకు వెళ్ళలేదు. కేవలం ఆ గదిలో శంకర్ శవం ముందు ఉన్నాడన్న కారణంతో నా క్లయింట్ రామదాసుని ముద్దాయిగా చేర్చి అరెస్ట్ చేయటం చాలా ఘోరం. ఏ విధమైన సాక్ష్యాలు చూపకుండా అరెస్ట్ చేసి జైలుకి తరలించడం అన్యాయం. హత్య కేసుల్లో సరైన సాక్ష్యాలు లేకుండా కేవలం అనుమానాలతో వ్యక్తులను కేసులో ఇరికించకూడదు. అది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఛార్జిషీట్లో ఒక్క ఆధారం కూడా చూపలేదు. కాబట్టి ఈ హత్యలో నా క్లయింట్ రామదాసుకి ఏ విధమైన సంబంధమూ లేదు. పోలీసులు సరైన దిశలో పరిశోధన చేయలేదు. వంద మంది దోషులు తప్పించుకోవచ్చు, కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్షించబడకూడదన్నది మన న్యాయ సూత్రం. కానీ ఇందులో జరుగుతున్నది అదే. పూర్తి ఆధారాలతో నిరూపితమైతేనే ఎవరినైనా దోషిగా తేల్చగలం. అటువంటి రుజువులు, సాక్ష్యాలు ఈ కేసులో లేవు. కాబట్టి న్యాయమూర్తి గారు ఈ కేసుని సమగ్రంగా పరిశీలించి నా క్లయింట్కి తగిన న్యాయం చేసి అతడి నిర్దోషిగా విడుదల చేయమని కోరుతున్నాను అంటూ తన వాదనలను ముగించాడు భరద్వాజ.
ఒక్కసారిగా కోర్టు అంతా నిశ్శబ్దం ఆవహించింది. కోర్టు హాల్లో కూర్చున్న స్మిత, రామదాసు ఆసక్తిగా భరద్వాజ వాదనలు విన్నారు. జడ్జిగారు ఏం చెప్తారోనన్న ఉత్కంఠత వాళ్ళ మొహాల్లో కనిపిస్తోంది. అప్పుడు జడ్జిగారు కేసుని మధ్యాహ్నానికి వాయిదా వేశారు. భరద్వాజ, స్మిత, రామదాసు క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేశారు. మనం ఇంకేమైనా ఆధారాలు ఇవ్వాలా కోర్టుకి అని అడిగింది స్మిత. పీపీ వాదనలను బట్టి మనం ముందుకెళ్ళాలి, చూద్దాం మధ్యాహ్నం ఏం వాదనలు అతడు వినిపిస్తాడో అన్నాడు భరద్వాజ. ఆ తర్వాత వాళ్ళు కోర్టు హాలు దగ్గరికి వచ్చారు. మూడు గంటలకు మళ్ళీ వాదనలు మొదలయ్యాయి. పీపీ గారు, డిఫెన్స్ వాదనకి మీ సమాధానం ఏమిటి అని అడిగారు జడ్జి గారు. Your honour, defence lawyer గారు మేము ఏ విధమైన సాక్ష్యాలు రుజువులు చూపించలేదని అంటున్నారు. ఈ కేసుకి అవి అవసరం లేదు. డిఫెన్స్ వారు తమ వాదనలో ఒక అగంతకుడు వచ్చి పిస్టల్తో మూడుసార్లు శంకర్ని పేల్చి పారిపోయాడని చెబుతున్నారు. కానీ అది నిజం కాదు. అది కేవలం ముద్దాయి కల్పించిన కట్టుకథ. అదే లాయర్ భరద్వాజ కోర్టుకి చెప్పారు. ముద్దాయి పిస్టల్తో కాల్చి చంపాడు. తర్వాత ఆ పిస్టల్ని మాయం చేశాడు. కాబట్టి లేని అగంతకుడు ఎలా వస్తాడు? సాక్ష్యం ఎలా దొరుకుతుంది? మేము సీసీ కెమెరాలు కూడా పరిశీలించాం, కానీ అందులో ఏ ఆధారాలు దొరకలేదు. ఆ సమయంలో ఆ ఇంటి దగ్గరకు ఇంకెవ్వరూ రాలేదని దాని ద్వారా తెలిసింది. హత్య చేయబడ్డ మనిషి శవం ముందున్న వ్యక్తి హంతకుడు కాకుండా ఎలా ఉంటాడు? కాబట్టి అతడే హంతకుడు. ఇది ముద్దాయి కావాలని చేసిన ప్రీ ప్లాన్ మర్డర్ అని చెప్పి కూర్చున్నాడు రాఘవరావు. మిస్టర్ భరద్వాజ, ఆ ఆగంతకుడు వచ్చి హత్య చేశాడని ఎలా చెప్తున్నారు? మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా అని అడిగారు న్యాయమూర్తి. భరద్వాజ లేచి నిలబడి, ఉన్నాయి your honour. ఈ కేసులో ముద్దాయి రామదాసు ఇంటిలో హత్య జరిగింది. ఆ సమయంలో ఓ అగంతకుడు వచ్చి శంకర్ని పిస్టల్తో కాల్చి పారిపోయాడు. ఆ సమయంలో ఎదురింటిలోని ఒక వ్యక్తి ఆ ఘటనని చూశాడు. కాబట్టి ఈ కేసులో చరణ్ అనే సాక్షిని ప్రవేశపెట్టడానికి కోర్టు వారి అనుమతిని కోరుతున్నాను అని చెప్పాడు భరద్వాజ. పర్మిషన్ గ్రాంటెడ్ అన్నారు జడ్జి గారు. ఐదు నిమిషాల తర్వాత బోన్లోకి చరణ్ అనే పాతికేళ్ల యువకుడు వచ్చాడు. భరద్వాజ అతన్ని ప్రశ్నించేందుకు బోన్ దగ్గరికి వెళ్ళాడు. మీ పేరు అని అడిగాడు భరద్వాజ. నా పేరు చరణ్. ఏం చేస్తుంటారు? నేను డిగ్రీ చదువుతున్నాను. మీకు రామదాసు ఏమవుతారు? ఏమీ కారు, మేము వాళ్ళ ఇంటికి ఎదురుగా ఉంటాం. మా కుటుంబం వాళ్ళ కుటుంబం స్నేహంగా ఉంటాం. ఇరవై ఐదవ తేదీ సోమవారం నాడు మీ ఇంటికి ఎదురుగా ఉండే రామదాసు గారింట్లో హత్య జరిగింది. అప్పుడు మీరు ఎక్కడున్నారు?
నేను ఐదున్నరకి కాలేజీ నుండి ఇంటికి వచ్చాను. నేను కాఫీ తాగుతూ బయటకు వచ్చిన సమయంలో ఎదురింటి రామదాసు గారింట్లో నుండి ఓ మాస్క్ వేసుకున్న మనిషి పరుగున బయటకు రావటం కనిపించింది. అప్పుడే మూడుసార్లు పిస్టల్ సౌండ్ కూడా వినిపించింది. నేను ఆ పారిపోతున్న వ్యక్తి వైపు చూస్తున్న సమయంలో అతడు ఎదురుగా వస్తున్న మోటార్ సైకిల్ని గుద్దేశాడు. దాంతో ఇద్దరూ కింద పడ్డారు. అప్పుడు ఆ మాస్క్ ఊడిపోయింది. నేను ఆ వ్యక్తిని స్పష్టంగా చూశాను. ఆ తర్వాత ఆ మాస్క్ని పెట్టుకుని ఆ వ్యక్తి మళ్ళీ మోటార్ సైకిల్ ఎక్కి స్పీడ్గా వెళ్ళిపోయాడు. నేను ఆ మోటార్ బైక్ నెంబర్ని చూశాను. అది టూ ఫోర్ టూ ఫైవ్ అని చెప్పాడు చరణ్. ఆ పారిపోయిన వ్యక్తిని చూస్తే మీరు పోల్చగలరా? పోల్చగలను అన్నాడు చరణ్. వెంటనే భరద్వాజ తన ఫైల్లోంచి ఒక పేపర్ కటింగ్ని తీసి చరణ్కి చూపిస్తూ, మిస్టర్ చరణ్, ఈ పేపర్ కటింగ్లోని ఈ వ్యక్తి ఎవరో చెప్పగలరా అని అడిగాడు. చరణ్ ఆ పేపర్ కటింగ్ని తీసుకుని కొద్దిసేపు చూశాడు. ఆ తర్వాత ఆ కటింగ్ని భరద్వాజకు తిరిగి ఇచ్చేస్తూ, ఇతడే ఆ రోజు రామదాసు గారింట్లోంచి పారిపోయినవాడు. మాస్క్ కింద పడిపోయినప్పుడు ఇతడి మొహాన్ని నేను స్పష్టంగా చూశాను అని చెప్పాడు. ఓకే చరణ్, మీరిక వెళ్ళవచ్చు అని చెప్పగానే చరణ్ బోను దిగి వెళ్ళిపోయాడు. వెంటనే భరద్వాజ జడ్జి గారి వైపు తిరిగి, your honour, ఆ రోజు రామదాసు ఇంట్లోకి వెళ్ళి శంకర్ని పిస్టల్తో కాల్చి పారిపోయిన వ్యక్తి బలరాం సింగ్ అనే ఓ రౌడీ. అతడి గురించిన వార్త ఈ పేపర్ కటింగ్లో ఉంది. ఇందులోని వ్యక్తినే తాను చూశానని ప్రత్యక్ష సాక్షి చరణ్ ఇప్పుడే తన వాంగ్మూలాన్ని కోర్టులో చెప్పాడు. కాబట్టి పీపీ గారు చెబుతున్నట్లు ఏ ఆగంతకుడు రాలేదు అన్నది అబద్ధం. ఆ రోజు బలరాం సింగ్ అనే వ్యక్తి మాస్క్ వేసుకుని రామదాస్ ఇంటికి వచ్చి శంకర్ని కాల్చి చంపాడన్నది రుజువవుతున్నది. ఈ విషయాన్ని కోర్టు వారు నోట్ చేయవలసిందిగా కోరుతున్నాను అన్నాడు భరద్వాజ. జడ్జి గారు తన ముందు ప్యాడ్లో నోట్ చేసుకుని రాఘవరావు వైపు తిరిగి, పీపీ గారు, ఈ విషయంలో మీ వాదన ఏమిటి అని అడిగారు. దీనికి నాకు కొద్దిగా సమయం కావాలి అన్నాడు రాఘవరావు. వెంటనే జడ్జి గారు, కేసుని మూడు రోజులు వాయిదా వేస్తున్నాను అని చెప్పి తన చేంబర్లోకి వెళ్ళిపోయాడు. మూడు రోజుల తర్వాత మళ్ళీ వాదనలు మొదలయ్యాయి. ముందుగా రాఘవరావు లేచి నిలబడి, your honour, ఆ రోజు డిఫెన్స్ లాయర్ భరద్వాజ గారు చూపించిన పేపర్ కటింగ్లోని వ్యక్తి బలరాం సింగ్. అతడు మూడు కేసుల్లో ముద్దాయి. శంకర్ హత్య జరిగిన రోజున అతడు పోలీస్ స్టేషన్ లాకప్లో ఉన్నాడు. లాకప్లో ఉన్న వ్యక్తి రామదాస్ గారింటికి వచ్చి ఎలా శంకర్ దాదాని హత్య చేశాడు చెప్పండి. ఆ రోజు బలరాం సింగ్ లాకప్లో ఉన్నట్లు తెలిపే సాక్ష్యాన్ని కోర్టు వారికి సమర్పిస్తున్నాను అంటూ ఓ జిరాక్స్ కాగితాన్ని జడ్జి గారికి ఇచ్చాడు రాఘవరావు. జడ్జి గారు ఆ కాగితాన్ని చూశారు. మిస్టర్ డిఫెన్స్ లాయర్, పీపీ గారి వాదనకు మీ సమాధానం ఏమిటి అని అడిగారు జడ్జి గారు.
Your honour, ఆ రోజు బలరాం సింగ్ అనే రౌడీ షీటర్ లాకప్లో ఉన్నమాట నిజం. కానీ అతడు శంకర్ని హత్య చేసి పారిపోవడం కూడా నిజమే. ఇందుకు పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న రైటర్ ప్రసాదరావుని ప్రశ్నించవలసిన అవసరం ఉంది. కాబట్టి కోర్టు వారు అనుమతిస్తే అతన్ని ప్రశ్నిస్తాను అని చెప్పాడు భరద్వాజ. కోర్టు వారు వెంటనే రాఘవరావుతో, ప్రసాదరావుని రేపు కోర్టులో హాజరుపరచండి, కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను అని చెప్పారు జడ్జి గారు. భరద్వాజ, స్మిత బయటకు వచ్చేశారు. ఆ రోజు రామదాస్కి ఒంట్లో బాగుండలేకపోవటం వల్ల రాలేకపోయాడు. ఇద్దరూ లాయర్ల గది దగ్గరికి వెళ్లారు. అక్కడ చాలామంది కూర్చునున్నారు. ఇక లోపలికి వెళ్ళడం ఇష్టం లేక టీ తాగటానికి క్యాంటీన్కి వెళ్లారు. భరద్వాజ గారు, వాదనలు సరైన దిశలోనే సాగుతున్నాయా అని అడిగింది స్మిత. ప్రస్తుతానికైతే సవ్యంగానే ఉన్నాయి. చూడాలి పోలీసుల వైఖరి ఎలా ఉందో. వాళ్ళు కొత్తగా సాక్ష్యాలు తెస్తే అప్పుడు మనం మన వ్యూహాన్ని మార్చుకోవాలి అన్నాడు భరద్వాజ. మొన్న మనం పోలీస్ స్టేషన్లో మాట్లాడిన రైటర్ ప్రసాదరావు మనకి కావలసినట్లుగా సమాధానాలు చెప్తాడా, లేకపోతే వాళ్ళ అధికారులకు భయపడి మాట మారుస్తాడా అని అడిగింది స్మిత. మనం అతడి జరిగిన వాస్తవాలు అడుగుతాం, అతడు కూడా అదే చెప్పాలి. అబద్ధాలు చెప్తే అతడికే నష్టం. మనకు అతడేమీ సహాయం చేయనక్కర్లేదు, నిజాన్ని చెప్తే చాలు. అది చెప్పక తప్పదు అన్నాడు భరద్వాజ. ఆ మర్నాడు పది గంటలకు మళ్ళీ కోర్టులో కేసు ప్రారంభమైంది. జడ్జి గారు కోర్టు హాల్కి రాగానే అందరూ నిలబడ్డారు. బోన్లోకి రైటర్ ప్రసాదరావు వచ్చాడు. జడ్జి గారు వాదనలు వినిపించమని చెప్పగానే భరద్వాజ లేచి నిలబడి బోన్ వద్దకు వచ్చాడు. ప్రసాదరావు గారు, మీరేం చేస్తుంటారు అని అడిగాడు భరద్వాజ. నేను ఈ పట్నం పోలీస్ స్టేషన్లో రైటర్గా పనిచేస్తుంటాను అని చెప్పాడు. శంకర్ దాదా హత్య జరిగిన రోజునాడు, అంటే ఇరవై ఐదవ తేదీ నాడు సోమవారం, మీరు డ్యూటీలో ఉన్నారా? ఉంటే ఆ రోజు లాకప్లో ఎవరున్నారు అని అడిగాడు. ఆ రోజు నేను డ్యూటీలో సాయంత్రం ఐదు గంటల వరకు ఉన్నాను. ఆ రోజు మా స్టేషన్ లాకప్లో బలరాం సింగ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఒక కేసులో ప్రశ్నించడానికి తీసుకువచ్చి అందులో ఉంచాం అని చెప్పాడు ప్రసాదరావు. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు డ్యూటీలో ఎవరున్నారు అడిగాడు భరద్వాజ. పట్నంలో ఒక జాతర జరుగుతోందని, దాని బందోబస్తుకి వెళ్ళమని మా సీఐ గారు చెప్పడంతో నేను నలుగురు కానిస్టేబుల్స్తో కలిసి అక్కడికి వెళ్ళాను. అప్పుడు మా స్టేషన్లో సీఐ జగదీష్ గారు ఒక్కరే డ్యూటీలో ఉన్నారు. లాకప్లో బలరాం సింగ్ ఉన్నాడు అని చెప్పాడు Prasadarao. A P twenty four twenty five అనే మోటార్ సైకిల్ మీ స్టేషన్కి ఎందుకు వచ్చింది? అదెవరిది? అది ఓ కాంట్రాక్ట్ కంపెనీది. ఆ కంపెనీ వాళ్ళు నలుగురు ఎక్కి ప్రయాణిస్తుంటే మా పోలీసులు దాన్ని పట్టుకుని సీజ్ చేసి స్టేషన్కి తీసుకొచ్చారు అని చెప్పాడు.
ఓకే ప్రసాదరావు గారు, మీరిక వెళ్ళొచ్చు అన్నాడు భరద్వాజ. ప్రసాదరావు బోన్ దిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భరద్వాజ జడ్జి గారి వైపు తిరిగి, your honour, Balaram Singh Shankar Dada హత్య జరిగిన రోజునాడు పోలీస్ స్టేషన్లో లాకప్లో ఉన్నాడు. ఆ విషయం మనకు రైటర్ ప్రసాదరావు గారి ద్వారా రూఢి అయ్యింది. కానీ అదే రోజు సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్య చరణ్ అనే వ్యక్తి బలరాం సింగ్ని రామదాస్ ఇంటి ముందు చూశానని చెప్పాడు. అదే రోడ్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఆరు గంటల సమయంలో టూ ఫోర్ టూ ఫైవ్ నెంబర్ గల మోటార్ సైకిల్ మీద ఒక మాస్క్ వేసుకున్న వ్యక్తి వెళ్ళటం కనిపించింది. టూ ఫోర్ టూ ఫైవ్ బైక్ని అంతకుముందు రెండు రోజుల ముందు పోలీసులు పట్టుకుని పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఇక్కడే ఓ పెద్ద ట్విస్ట్ జరిగింది. లాకప్లో ఉన్న బలరాం సింగ్ని ఎవరో ఒక అధికారి లాకప్లో నుండి బయటకు విడిచిపెట్టారు. ఆ సమయంలో ఒక్క సీఐ జగదీష్ తప్ప ఇంకెవరూ డ్యూటీలో లేరని ప్రసాదరావు గారి స్టేట్మెంట్ వల్ల తెలుస్తోంది. ఆ విధంగా బయటపడ్డ బలరాం సింగ్ అక్కడే ఉన్న twenty four twenty five number motor cycle మీద మాస్క్ వేసుకుని తన పిస్టల్తో సహా రామదాస్ ఇంటికి వచ్చి హాల్లో ఉన్న శంకర్ దాదాని కాల్చి మళ్ళీ అదే బైక్ మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి లాకప్లోకి వెళ్ళిపోయాడు. ఇది ఎవరో చాలా పగడ్బందీగా చేసిన హత్య. పోలీసుల సహకారం లేనిదే బలరాం సింగ్ ఆ సమయంలో లాకప్ నుండి బయటకు రాలేడు. అక్కడ సీఐ జగదీష్ ఒక్కరే ఉన్నాడు కాబట్టి అతడే బలరాం సింగ్ని బయటకు వదిలి ఉంటాడు అని చెప్పాడు భరద్వాజ. వెంటనే పిపి రాఘవరావు లేచి అబ్జెక్షన్ your honour అన్నాడు. చెప్పండి, ఏమిటి మీ అబ్జెక్షన్ అన్నారు జడ్జి గారు. ఒక గౌరవప్రదమైన పోలీస్ వృత్తిలో ఉన్న ఒక అధికారి నేరం చేశాడని చెప్పటం చాలా శోచనీయం. అలా చెప్పడానికి సాక్ష్యం ఏదైనా ఉందా? కట్టుకథలను తమ వాదనలకు అనుగుణంగా అల్లుకుపోతుంటే అవి నిజాలైపోవు అన్నాడు రాఘవరావు. వెంటనే భరద్వాజ లేచి, your honour, నా దగ్గర పూర్తి సాక్ష్యాలున్నాయి. ఈ కేసులో బలరాం సింగ్ని జగదీష్ గారే బయటకు విడిచిపెట్టారు. లేకపోతే ఆ సమయంలో పోలీస్ స్టేషన్లో సీజ్ చేయబడ్డ మోటార్ బైక్ మీద ఎలా రామదాస్ గారింటి వరకు రాగలిగాడు చెప్పండి అన్నాడు భరద్వాజ. భరద్వాజ గారు, మీరు సీఐ జగదీష్ బలరాం సింగ్ అన్న వ్యక్తిని బయటకు వదిలాడు అని ఎలిగేషన్ చేస్తున్నారు. అందుకు ఆధారాలున్నాయా అని అడిగాడు జడ్జి గారు. Your honour, నా దగ్గర పూర్తి ఆధారాలున్నాయి. ఈ కేసులో శంకర్ దాదా అనే రౌడీ హత్యకు జగదీష్ ఇండైరెక్ట్గా సహకరించాడనడానికి నా దగ్గర సాక్ష్యాలున్నాయి. కావలిస్తే ఈ పెన్ డ్రైవ్లోని వీడియోలు చూస్తే మీకు జగదీష్ యొక్క పాత్ర అర్థమవుతుంది అంటూ ఒక పెన్ డ్రైవ్ని ఇచ్చాడు భరద్వాజ. నేను ఆ పెన్ డ్రైవ్ని తర్వాత చూస్తాను, విషయం చెప్పండి అన్నాడు జడ్జి గారు. Your honour, Jagadish senior police అధికారి అయినా అతడికి స్త్రీ వ్యసనం ఉంది. ఒక కేసు విషయమే అతడు ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ మాధురి అనే అమ్మాయిని మోసపు మాటలు చెప్పి వలలో వేసుకుని ఆమె గర్భానికి కారణమయ్యాడు. ఇంకా ఈ కేసులో పూర్తి వివరాలు కావాలంటే సిఐ జగదీష్ని ప్రశ్నించాలి. మీరు అనుమతిస్తే అతన్ని ప్రశ్నిస్తాను అన్నాడు భరద్వాజ.
కేసుని మూడు రోజులకి వాయిదా వేస్తున్నాను. ఆ రోజు సీఐ జగదీష్ కోర్టుకొచ్చి డిఫెన్స్ లాయర్ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలని చెప్పారు జడ్జి గారు. శంకర్ దాదా హత్య కేసులో సర్కిల్ ఇన్స్పెక్టర్ పాత్ర ఉందన్న లాయర్ భరద్వాజ మాటలు రాష్ట్రంలో సంచలనం రేపాయి. ఆ మర్నాడు పేపర్లో ప్రముఖంగా ఈ వార్త వచ్చింది. జగదీష్కి ఈ కేసుతో సంబంధం ఏమిటి అని ఒక పేపరు తన టాబ్లాయిడ్లో ఒక పెద్ద వార్త రాసింది. భరద్వాజని విలేకరులు ఆ కేసు విషయమే ప్రశ్నిస్తే అతడు కోర్టులో వాదనలు జరుగుతున్న సమయంలో దాని గురించి వ్యాఖ్యానించటం సరైన పద్ధతి కాదని చెప్పి వాళ్ళని పంపించేశాడు. మిగిలిన కథ తర్వాతి భాగంలో.